విచారాలు, లైంగిక వాంఛలు, కామవాంఛలు, భోగవాంఛలు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా. తినుము, త్రాగుము, సుఖించుము. తినుము, త్రాగుము, సుఖించుమంటే అర్థం తెలుసా? పాపం చేసుకో. ఇప్పుడు పైకి పెద్ద భక్తుల్లాగా పోజిస్తూ
పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారినయ్యుందురు.
భక్తి గురించి, దేవుని గురించి, దేవుని శక్తి గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ దేవుని అందలి విశ్వాసం ఉంచని వారు, ఆ భక్తిని ఆశ్రయించని వారు, ఆ శక్తిని ఆశ్రయించని వారు. ఇట్లాంటి సరుకంతా తయారైద్ది అంత్య దినాల్లో. కొంపదీసి మీలో ఈ లక్షణాలు ఉన్నాయేమో చూసుకోండి అని ఒక లిస్ట్ ఇచ్చాడు అక్కడ. అయ్యలారా, అమ్మలారా, మీకు వందనాలు. శుక్రవారం ఉపవాస కూటంలో బోల్డంత ఆశతో వచ్చి ఉంటారు, తిండి మానుకొని. దేవుని ఆశీర్వాదాలు మనందరికీను, మనకు కాక ఇంకెవరికి. కానీ అవన్నిటినీ స్వతంత్రించుకోవటానికి సమస్యల లిస్టు తీసుకొచ్చి పెడతావు దేవుని ముందు. కాదని నేను అనను. చెప్పు, నువ్వు అప్పుల గురించి చెబుతావో, నొప్పుల గురించి చెబుతావో, కేసు గురించి చెబుతావో, ఉద్యోగం గురించి చెబుతావో, వ్యాపారం చెబుతావో, పొలం చెబుతావో, లేకపోతే కుటుంబంలో విడిపోయిన ఆ కుటుంబాన్ని గురించి చెబుతావో, పరిస్థితులు ఏం చెబుతావో, రోగం గురించి చెబుతావో, జబ్బు గురించి చెబుతావో చెప్పు. అయితే ఒక్కటి, ఇవన్నీ చెప్పే ముందు దేవుని ఎదుట నీ నడతని సరిచేసుకో. దేవుడు అబ్రహామునిక ఆ సంతానపరమైన ఆశీర్వాదంతో దీవించబోయేటప్పుడు ఫస్ట్ చేసింది ఏమిటో తెలుసా? దిద్దుబాటు. ఇది ముగింపు. ఇక ఇవ్వబోతున్నాడు. 17వ అధ్యాయం దాటితే 18వ అధ్యాయంలో కొడుకు వస్తాడు ఇక లైన్లోకి. ఆ సంతానపరమైన ఆశీర్వాదాన్ని ఇవ్వబోతూ 17వ అధ్యాయంలో కనపడి ఫస్ట్ చేసింది ఏంటో తెలుసా? ఇదిగో కొడుకుని ఇస్తున్నాను అల్లా, దిద్దుకో అన్నాడు. నా సన్నిధిని నడుచుచు నిందారహితుడవై, అది మూలవాక్యం, మళ్ళా చివరిలో దాన్ని టచ్ చేసి ముగించుకుంటున్నాం. నా సన్నిధిని నడుచుచు నిందారహితుడవై ఉండు, నేను సర్వశక్తి గల దేవుడను. ఓకే, అంటే ఒక గొప్ప ఆశీర్వాదం. ఏం జరగబోతుంది ఇక? అబ్రహాం నుండి ఇస్సాకు రాబోతున్నాడు, ఇస్సాకు నుండి యాకోబు రాబోతుంది, యాకోబు నుండి 12 గోత్రాలు, 12 గోత్రాల్లో ఒకటి యూదా గోత్రం, యూదా గోత్రంలో నుంచి దావీదు, దావీదు నుండి మరొకడు, అక్కడి నుండి క్రీస్తు. ఇక మొత్తానికి స్టార్ట్ అవుతుంది ఇక గొప్ప ఆశీర్వాదం. భూలోకములోని సకల జనావళి, సకల వంశములు దీవించబడబోయేటువంటి అద్భుతమైన ఘట్టము అబ్రాహాముకి ఇక స్టార్ట్ అవుతుంది. అది ఇవ్వబోయేటప్పుడు గట్టి వార్నింగ్ ఇచ్చి స్టార్ట్ చేశాడు. ఈరోజు మనల్ని నెక్స్ట్ ఇయర్ గొప్పగా దీవించబోతున్నాడు ఆయన.